నిశ్శబ్దయోధుడి నిష్క్రమణ. నిరాడంబరతకు, నిస్వార్థ సేవకు, నిష్కల్మషత్వానికి, నిజాయితీకి నిలువెత్తు విగ్రహం డాక్టర్ manmohan singh. ఆయన మాటలు గట్టిగా వినిపించవు, మౌనమే ఘనంగా పనిచేస్తుంది. ఎవరేమన్నా, ఎన్ని విమర్శలు చేసినా మౌనంగా పనిచేసుకుంటూ పోవడమే మన్మోహన్ తత్వం. ఆయన మరణంతో భారతదేశ రాజకీయ యవనికపై ఒక శకం ముగిసింది. ఆర్థిక వ్యవస్థ దివాలా తీసి దేశం కుదేలవుతున్న పరిస్థితిలో దేశాన్ని గట్టెక్కించారు. రాజకీయ అస్థిరతతో పాటు ఆర్థిక పరిస్థితి దిగజారిన స్థితిలో దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన పివి నరసింహారావు దేశం కష్టాల నుంచి బయటపడాలంటే మన్మోహన్ లాంటి ఆర్థిక నిపుణుడు అవసరమని భావించి డాక్టర్ మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా నియమించుకున్నారు. ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని గట్టెక్కించిన భవిష్యత్తుకు భరోసా కల్పించారు. యాదృచ్ఛికంగా ఆర్థిక మంత్రి అయిన మన్మోహన్ మళ్లీ sonia gandhi చొరవతో యాదృచ్ఛికంగా దేశ ప్రధాని అయ్యారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా దేశానికి ఆర్థిక స్థిరత్వం కల్పించారు. ప్రపంచ చిత్రపటంలో భారత్ను బలమైన శక్తిగా నిలపగలిగారు. మన్మోహన్ ప్రధానిగా ఉన్న పదేళ్లలో ఎన్నో కీలకమైన చట్టాలు, పథకాలు వచ్చాయి. ఆర్టీఏ చట్టం, కంపెనీల చట్టం, అటవీ హక్కుల చట్టం, ప్రత్యక్ష నగదు బదిలీ పథకం, జీరో బ్యాలెన్స్ బ్యాంకు ఖాతాలు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ఏకీకరణ, జాతీయ గ్రామీణ ఆరోగ్య mission, national urban renewal mission, national horticultural mission, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ కమిటీల సంస్కరణలపై నమూనా చట్టం, national skill development mission and corporation, విలువ ఆధారిత పన్ను అమలు, సెక్యూరిటీలపై లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ రద్దు, స్టాక్ ఎక్స్చేంజీల డిజిటలైజేషన్, కిరాణా వ్యాపారంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, జాతీయ ఆహార భద్రతా చట్టం, ఉపాధి హామీ పథకం, ఆహార భద్రత, ఆధార్ వంటి ఎన్నో విప్లవాత్మక చట్టాలకు రూపకల్పన చేశారు. భారత్ అమెరికాల మధ్య అణు ఒప్పందం మన్మోహన్ కాలంలోనే జరిగింది. పటాటోపం లేకుండా, పబ్లిసిటీ లేకుండా అపార జ్ఞానంతో దేశాన్ని పాలించిన, దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన ఆర్థిక మార్గదర్శి మౌనంగా మనకు దూరమయ్యారు. భారతదేశ చరిత్రలో మన్మోహన్ పాత్ర మరువలేనిది. ఆయన సేవలు చిరస్మరణీయం. ఆయన చూపిన మార్గమే అనుసరణీయం. మన్మోహన్ జీవితంలో ఎన్నో మలుపులు, మెరుపులు. ఆయన లేని లోటు తీర్చలేనిది, పూడ్చలేనిది. మహనీయునికి srk tv అందిస్తోంది మహానివాళి. జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా, మన్మోహన్ తేరా నామ్ రహేగా.